ప్రతి ఒక్కరూ కార్తీక మాసం వచ్చిందంటే చాలు వత్తులు ఎలా చేయాలి, వత్తులు ఎలా చేయాలని బాధపడతారు కదా. అసలు 20 నిమిషాలల్లో మొత్తం 365 ఒత్తులు ఈజీగా ఎట్లా చేయాలన్నది ఈ వీడియోలో ఉంది. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అంతకంటే తక్కువ టైమే అవుతుందండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను చూడండి. అతి తక్కువ టైంలో ఈజీ వేళ వత్తులు ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉండడం జరిగింది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ విధంగా మనం ఫస్ట్ వత్తిని సన్నగా ఇట్లా చేసుకొని ఒక పెద్ద సైజు ఏదన్నా పెట్టుకోవచ్చు, మీరు పైన ఏదన్నా పెట్టుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఈ విధంగా ప్రిపేర్ దూరం దూరంగా ఉంచేసుకోవాలి వచ్చినా కొద్దీ. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఇంకా దీన్ని నేను మాత్రం అంతా ఒకే విధంగా రావాలని చెప్పి కొంచెం నిమ్మలంగా చేయడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా మనం పెద్ద దారంలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదన్నా ఒక స్కేల్ అన్నా, అగ్గి పెట్టెనన్నా, కోల్గేట్ది కానీ ఏదన్నా ఒక డబ్బా లాంటి ఆకారం తీసుకొని దానికి చుట్టుకోవాలి. అది కూడా ఏ విధంగా అనేది నేను చూపిస్తాను. ఎంత గట్టిగా ఉంటుందంటే మళ్ళీ ఊడిపోదండి. ఎందుకంటే మనం ఈ విధంగా తిప్పడం కొంచెం ఎక్కువ తిప్పాలండి. ప్లెయిన్గా గిట్ల గిట్ల అంటూ పోతే మాత్రం అది అక్కడికక్కడికే ఊసిపోవడం జరుగుతుంది. మంచిగా వత్తికి పురి పడేటట్లు అంటే నేను ఏ విధంగా తిప్పుతున్నా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా తిప్పుకోవాలి. తిప్పుకుంటే మాత్రం ఏమవుతుందంటే ఆ వత్తి అన్నది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మనం తెంపితేనే తెగుతుంది, ఈజీగా అయితే తెగిపోదు. ఆ విధంగా మనం తిప్పుకోవాలి. మనం చేతిపైన వత్తి ప్రిపేర్ చేసినా ఇంత స్ట్రాంగ్ ఉండదని నేను అంటున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా ఉండదండి. అది చాలా ఎక్కువ టైం తీసుకునే ప్రాసెస్. మళ్ళీ చూడండి ఎంత స్మూత్గా నీట్గా అంతా కూడా ఒకే విధంగా మనం దొడ్డు దారం సైజులో వస్తుందండి. చాలా బాగుంటుంది చూడడానికి కూడా. 365 ఒత్తులు ఎంత నీట్గా ఎంత అద్భుతంగా అనిపిస్తాయి అంటే మీరు మొత్తం వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. లేదు మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో అంత ఈజీగా 365 ఒత్తులు చూడండి ఎంత నీట్గా అనిపిస్తుంది. నేనైతే స్కేల్ తీసుకోవడం జరిగిందండి. ఆ స్కేల్కి నీట్గా చుట్లు చుట్టేసుకోవాలి. ఒక చుట్టు మొత్తం కంప్లీట్ చుడితే అది 1 నంబర్ కింద కౌంట్ చేసుకోవాలండి. ఒక చుట్టు మొత్తం కంప్లీట్ అయిపోతే 1 2 3 అని చెప్పి మనం ఇట్లా ఒక 50 50 చేసి పెట్టేసుకోవాలి. అది కౌంటింగ్ రాకపోతే ఐడియా మనకు ఉండాలి అంటే మనం దానిపైన చాక్పీస్తో కానీ లేదు అవే మనం వత్తుల నుంచి అంటే పత్తి నుంచి తీసిన గింజలు ఉంటాయి కదా, 50కి ఒక గింజ పక్కన పెట్టుకుంటే ఓకే 50, 200, 300 అని ఇట్లా కౌంటింగ్లోకి వస్తాయి. 1 2 3 అంటే 4 అంటే అవి ప్లస్ ప్లస్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా నేను మొత్తానికైతే 365 వత్తులని హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేయడం జరిగింది. మరి మీరు ఎంత టైంలో కంప్లీట్ చేస్తారో కమెంట్ బాక్స్లో చెప్పగలరు. ఈ కార్తీక మాసానికి మీరు కూడా ఈ విధంగానే చేస్తారని నేను భావిస్తున్నాను. ఎంత బాగుంది, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. కార్తీక మాసాన్ని మనం ఒక రేంజ్లో సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఆ చివరన మనం దీపాన్ని పెట్టుకోవాలి.